సో ఏంటి సంగతి, ఎలాంటి కంటెంట్ తీసుకోవడానికి స్పెసిఫిక్గా రీజన్ ఏంటి?
మా ఊరు సైడ్ జరిగే, అంటే గోదావరి జిల్లాల్లో జరిగే కథ చెప్పాలని, నా మనుషుల కథ చెప్పాలనిపించింది.
ఈ మధ్యకాలంలో చూసుకుంటే బిగ్గెస్ట్ హిట్ అయిన మూవీస్ వస్తున్నాయి. సో అంటే కొత్త కంటెంట్తో వస్తున్నారు. మళ్ళీ మీరు ఓల్డ్ ప్యాటర్న్ తీసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఓల్డ్ ప్యాటర్న్ కాదన్న, ఇది మన చుట్టూరు జరుగుతున్న కథలే ఇవి.
నీరు లేక మన పొలం ఎండిపోతుంది. మీ నాన్నకు భయపడి మన చుట్టుపక్కల పొలం వాళ్ళు ఎవ్వరూ నీరు ఇవ్వట్లేదు.
సో మీకు ఎలా అనిపించింది ఆ స్క్రిప్ట్ వినేటప్పుడు అండ్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు?
యా, నా వరకు అయితే నాకు చాలా నచ్చిందండి, నచ్చే చేశాను నేను రోల్. మనం ఒకసారి ఒకటైనప్పుడు నీది నాదని ఉండదు, అది మనం మనకి అంతే.
ప్యూర్లీ పల్లెటూరు వాతావరణం అండ్ పల్లెటూరులో మనం వ్యవసాయం చేసుకుంటే ఎలా ఉంటుందని ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం. కొన్ని భూములు ఇంకా పండక కష్టాలు పడుతున్నారు. సో అది మీరు ఇన్వాల్వ్ అయ్యి వచ్చారనమాట. అది ఫేస్ చేసి ఎలా అనిపించింది ఆ సిచ్యువేషన్? అంటే రియల్ లైఫ్లో కూడా లవ్ మ్యారేజా లేకపోతే
మంచోడు దొరికితే చాలు, అది లవ్ అరేంజ్ అక్కర్లేదు.
అండ్ ఇవన్నీ పక్కన పెడితే Niharika గారు, సో ఆవిడని ఎలా అప్రోచ్ అయ్యారు, ఆవిడకి ఎలా నచ్చింది అసలు? ఫస్ట్ ఆవిడ చెప్పేటప్పుడు ఓకే నేను దీన్ని ప్రజెంట్ చేస్తా అనేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఆవిడకి సినిమా చాలా నచ్చి ఆవిడ సినిమాతో రిజనేట్ అయింది కాబట్టి she wanted like మాకు హెల్ప్ చేయడానికి, ఇంకా సినిమాని ఎదరికి పుష్ చేయడానికి, ఇంకా ఇప్పుడు సినిమా ఎక్కడితో ఆగిపోకుండా ఒక ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి తీసుకెళ్ళడానికి కానీ ఎన్నాటికి సపోర్ట్ కావాలని చెప్పి she presented us. అంటే ఆవిడ ప్రజెంట్ చేసి ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి తీసుకెళ్లారు.
మట్టిలో తవ్వుతా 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 ఉంటాడు. ఇంకొక అడుగు తవ్వితే నిధొచ్చేస్తుంది, కానీ అక్కడే ఆగిపోతాం మనందరం. బట్ ఆ ఒక్క అడుగు, you know if you can dig, మనకి లైఫ్లో సక్సెస్ అనేది వస్తుందని. That is what Saagu is for me.
అంటే చిరంజీవి గారు అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అదొక ఇన్స్పిరేషన్. సో అలాంటి వ్యక్తి ద్వారా మీ ఫిలింకి అవార్డు వచ్చిందంటే తీసుకుని ఎలా అనిపించింది?
చాలా హై మూమెంట్ అండి అది అసలు. That is the highest moment that happen to me particularly in Saagu. అసలు మావాడు ఫోన్ చేసి చిరంజీవి గారు అవార్డు ఇచ్చారా, చిరంజీవి గారు మనకి బెస్ట్ ఫిల్మ్ అవార్డు ఇచ్చారా అది ఇది అని చెప్తుంటే.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో నేను వచ్చానంటే మరి మీకు అర్థమైపోయింది కదా. సో బెస్ట్ కంటెంట్ ఎక్కడున్నా మీ ముందుకు తీసుకురావడం నా బాధ్యత. సో ఆహా అనిపించే మూవీస్ ఎక్కడ ఉంటాయని ఎతికితే ఆహాలో ఈ మధ్యన తెలిసింది. బెస్ట్ కంటెంట్ ఎక్కడున్నా ఎత్తుక్కుంటూ మరీ వస్తున్నారు ఆహాలో. సో అలాంటి ఒక మంచి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండ్ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నారు Saagu. సో ఈ మూవీ టీం అయితే మనతో పాటు ఉన్నది. నాకు కూడా మీలాగే కొంచెం కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా క్లారిఫై చేసేద్దామా? Okay, hi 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 ఎలా ఉన్నారు?
Hi hi, Fine fine.
Yeah, బాగుంది.
How How are you?
Frame మాత్రం భలే ఉంది భయ్య. సో ఫస్ట్ ఇక్కడి నుండి వద్దాం. సో కెప్టెన్ ఆఫ్ షిప్ అంతేనా? ఓకే, షిప్ అయితే వచ్చేసింది.
అంతే.
సరే ఏంటి సంగతి? Saagu టైటిల్ బాగే ఉంది, బట్ ఇలాంటి కంటెంట్లోకి మనం వెళ్ళాలంటే కొంచెం గట్స్ ఉండాలంటారు. టు బీ ఫ్రాంక్లీ చెప్పాలంటే దమ్ము ఉండాలంటారు. సో ఏంటి సంగతి, ఇలాంటి కంటెంట్ తీసుకోవడానికి స్పెసిఫిక్గా రీజన్ ఏంటి?
అంటే ఏం లేదన్న, లైక్ ఈ కథ చెప్పాలనిపించింది. లైక్ మా ఊరు సైడ్ జరిగే, అంటే గోదావరి జిల్లాల్లో జరిగే కథ చెప్పాలని, నా మనుషుల కథ చెప్పాలనిపించింది. సో చెప్దాం అనుకుని లైక్ ఈ కథ రాసా. లైక్ లాస్ట్ ఇయర్ ఇదే టైంకి Saagu స్టార్ట్ అయింది. సో కట్ చేస్తే వన్ ఇయర్ అయ్యే టైంకి ఇప్పుడు ఆహాలో రిలీజ్ అయ్యి లైక్ ఇప్పుడు మేము ఉన్నాను. యా,
జస్ట్ ఏదో ఇండివి ఇండివిజువల్ ఫిలిం అని మనం ఏదో అనుకున్న దాన్ని ఆహా వరకు తీసుకెళ్ళింది. సో అంటే ఈ రోజుల్లో కంటెంట్ హీరో అనడానికి ఇలాంటిది ఒకటి నిదర్శనం అనుకోవచ్చా? సో ఏంటి అసలు ఈ కంటెంటే తీసుకు అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకుంటే బిగ్గెస్ట్ హిట్ అయిన మూవీస్ వస్తున్నాయి. సో అంటే కొత్త కంటెంట్తో వస్తున్నారు. మళ్ళీ మీరు ఓల్డ్ ప్యాటర్న్ తీసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఓల్డ్ ప్యాటర్న్ కాదన్న, ఇది మన చుట్టూరు జరుగుతున్న కథలే ఇవి. మన చుట్టూరు మన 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 మనుషుల కథలు ఇవి. ఎందుకో లైక్ వీళ్ళని గురించి మనం చెప్పట్లేదు, లైక్ ఏదైనా అర్బనైజ్ చేసి చెప్తున్నాం. వీళ్ళ కథలు ఎవరు చెప్తారు? మన తా లైక్ మా చుట్టాలు చాలా లైక్ మా పల్లెటూరులో వీళ్ళు ఉంటారు. సో వాళ్ళ మనం ఇప్పుడు అర్బనైజ్డ్ సిటీస్లో ఉంటున్న వాళ్ళ కథలు చెప్తున్నాం, వీళ్ళ కథలు కూడా చెప్పాలి కదా. లైక్ ఇది ఎక్కడో మిస్ అవుతుంది అని చెప్పేసి ఈ కథలు చెప్దాం అని చెప్పేసి మా ఊరు సైడ్ మా జనాల కథలు చెప్దాం అని చెప్పి చెప్ స్టార్ట్.
అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే అలాంటివే కొంచెం బాగా జనాలకి అట్రాక్ట్ అవుతున్నట్టున్నాయి. ఈ మధ్యకాలం చూసుకుంటే నైన్టీన్ కిడ్స్ అనే అదొక సెన్సేషనల్, అంటే ఆ టైప్ ఆఫ్ జోనర్లో మళ్ళీ పాత రోజులకి వెళ్తే బాగున్నేమో అనిపిస్తుంది. సో రైట్, నీ దగ్గర మళ్ళీ వస్తా, బ్రో దగ్గరికి వెళ్తా. Bro, first of all acting చింపేశావు, చాలా బాగా అనిపించింది నాకైతే.
Hi hi.
Congrats and wish all the best.
Thank you so much.
నీకు ఎలా అనిపించింది ఈ స్టోరీ? అండ్ అంటే ఫస్ట్ టైం ఆహాలో చూసుకుంటాను, so how do feel?
Yeah! చాలా హ్యాపీగా ఉందండి. సో మేము యాజ్ వినయ్ ఇందాక చెప్పినట్టు ఆ రూటెడ్ రూరల్ కథలు మాకు చుట్టుపక్కల రెగ్యులర్గా డైలీ లైఫ్ బేసిస్లో చూస్తూనే ఉంటాం కదా. సో దాని మీద ఒక డెమో ఫిలిం అని వినయ్ అనుకున్నప్పుడు మేమందరం చాలా ఎగ్జైట్ అయ్యాం. Yeah, it will be a good idea, మంచిగా చేయొచ్చు అని. బట్ తను రాసిన తర్వాత దాన్ని చాలా బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తాడని నమ్మకం అందరికి కలిగింది. సో ఆహా దాకా వెళ్ళడం అనేది నిజంగానే మాకు చాలా బిగ్గెస్ట్ అచీవ్మెంట్. చాలా happy, <laughs> very very grateful and thankful. Yeah, very happy.
And తెలుగులో చూసుకుంటే కొత్త వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారు ఆడియన్స్.
అవునండి.
ఈ మధ్య కాలంలో చాలామంది స్టార్లు అయ్యారు. సో చాలామంది బయటకు వచ్చాయి. సో మీ కంటెంట్ వల్ల కొత్తదనాన్ని వాళ్ళకి చూపిస్తాం అనుకోవచ్చా?
అవునండి. ఖచ్చితంగా అయితే మేకింగ్లో కానీ పెర్ఫార్మెన్సెస్లో కానీ హారిక కానీ నాది కానీ లేదా ఇంకా బంచ్ ఆఫ్ యాక్టర్స్ ఉన్నారు మంచోళ్ళు. యా, మేకింగ్, పెర్ఫార్మెన్స్, ఎగ్జిక్యూషన్ ఇవన్నీ కూడా చాలా కొత్తగానే ఉంటుంది. ఆ ఉన్న బ్యూటిఫుల్ సీన్ ఉన్న సీన్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేసాం.
కొత్తదనం ఇష్టపడే వాళ్ళకి, లేదంటే రెగ్యులర్ సినిమా చూసే వాళ్ళకి కూడా ఆ వరల్డ్‌లోకి వెళ్ళినంతసేపు మంచిగా ఇష్టపడి చూసి ఎంకరేజ్ చేస్తారు. చేస్తున్నారు కూడా. సో యాహ్! ఇష్టపడతారు కొత్త కంటెంట్. మీరు అడిగిన క్వశ్చన్కి యాహ్! ఇష్టపడతారు కొత్త కంటెంట్.
రైట్. హారిక గారు, ఏంటి నాన్నగారికి శపథాలు చేస్తాండ్రేంటి?
హాయ్ అండి. <laughs> నాకు తెలీదండి.
సో ఏదో ఒకటి సాధించి వస్తానంటారు.
వినయ్ చెప్పమన్నాడు. యాహ్!
సో అంటే విలేజ్లో లవ్ స్టోరీస్ అంటే ఎక్కువగా లేచిపోవడాలు, పారిపోవడాలు లేదా చచ్చిపోవడాలు ఈ మూడే జరుగుతుంటాయి.
ఓకే.
అవునా? కాకుండా మీరు ఒక శపథం చేస్తూ అంటే మీ ఇండివిజువల్ లైఫ్ని అంటూ లీడ్ చేసుకుంటారు. బాగుంది అక్కడ, నాకైతే కొంచెం క్యూట్గా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది ఆ స్క్రిప్ట్ వినేటప్పుడు అండ్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు?
యాక్చువల్లీ చాలా బాగా అనిపించింది. Subbalakshmi character is like a very strong lady అనమాట. సో తన తన సపోర్ట్ లేకపోయిండుంటే ఇంతవరకు I mean like వచ్చే వచ్చేవాడు కాదు తన హస్బెండ్. సో యాహ్! నా వరకు అయితే నాకు చాలా నచ్చిందండి. నచ్చే చేశాను నేను ఈ రోల్. యాహ్!
అండ్ ప్యూర్లీ పల్లెటూరు వాతావరణం అండ్ పల్లెటూరులో మనం వ్యవసాయం చేసుకుంటే ఎలా ఉంటుందని ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం, కొన్ని భూములు ఇంకా పండక కష్టాలు పడుతున్నారు. సో అది మీరు ఇన్వాల్వ్ అయ్యి వచ్చారనమాట, అది ఫేస్ చేసి ఎలా అనిపించింది ఆ సిచ్యువేషన్?
నాకసలు నో ఐడియా అండి ఇటు సైడ్ అంతా. బట్ నాకు అదంతా చాలా కొత్త ఛాలెంజింగ్ రోల్ అనే అనిపించింది నాకు నా వరకు అయితే. అండ్ యాహ్! చాలా ఎంజాయ్ చేశాను. కొ I mean like కొత్త రోల్ అది, నేను ఇప్పటి వరకు ప్లే చేయలేనిది. సో యాహ్! నాకు చాలా కొత్తగా అనిపించింది. నాకు నచ్చింది.
ఓకే ఓకే అంటే రియల్ లైఫ్లో కూడా లవ్ మ్యారేజా లేకపోతే?
తెలీదండి. <laughs> ఏమో.
అందరూ అందరూ అలాగే తప్పించుకుంటారు.
మంచోడు దొరికితే చాలు. అది లవ్ అరేంజ్ అక్కర్లేదు.
సో ఇప్పుడు లేరా?
నో.
సో వద్దండి, మీ ఇద్దరు చెవులు మూసుకుని నిజం చెప్పండి. కెమెరా ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి చెప్పండి.
నిజం. లేదు లేదు. నేను సింగిల్ అండి.
ఇది ఇలా చెప్తారు బ్రో. సరే ఏం చేయాలి, డైరెక్టర్ గారికి నిజం చెప్పారా?
డైరెక్టర్‌కి ఆల్రెడీ తెలుసు నా గురించి.
రైట్. అంటే ఈవిడ్ని చూస్ చేసుకోవడానికి పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా? ఎందుకంటే అంటే మన క్యారెక్టర్లో చూసుకుంటాం, చాలామంది వస్తుంటారు రాసేటప్పుడు. సో కొంచెం పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులకి కానీ వెల్ నోన్ పర్సన్కి కానీ వెళ్తే బాగున్నేమో, ఇంకొంచెం రీచ్ అవుద్దేమో అని అనుకుంటారా?
బేసికలీ మేము ఈ సినిమా సింగ్ సౌండ్తో చేసామండి. సో సింగ్ సౌండ్కి వచ్చేటప్పటికి లైవ్ సౌండ్ అనమాట.
ఓకే
సో మా స్లాంగ్ మాట్లాడే మాట్లాడే వాళ్ళు కావాలనుకో లైవ్ కాబట్టి.
ఓకే లైవ్ కాబట్టి
సో హారిక మా ఊరు అమ్మాయి, నాకు ఇంటర్ నుంచి ఫ్రెండ్, తిను సినిమాల్లో చేస్తుంది అంతా తెలుసు. అండ్ తనకు కూడా యూజ్ అవుద్ది, లైక్ అంటే నా ఫ్రెండే కదా, తనకు కూడా ఇది మంచి క్యారెక్టర్, తనకు కూడా ఫ్యూచర్ యూజ్ అవుతుంది అనుకొని లైక్ తను క్యాష్ చేసుకోవడం జరిగింది.
చూపించుకోవడానికి బాగుంటుంది. యా,
ఇని ఇనిషియల్గా like many people around us, ఎందుకంటే అప్పటి వరకు హారిక వర్క్ చూసిన వాళ్ళంతా కూడా హారిక చేయలేదని నాకు చాలామంది చెప్పారు. హారిక వద్దు నా టీంలో కానీ చాలామంది చెప్పారు వద్దు అని. అది నాకు ఛాలెంజింగ్ అనిపించింది. ఈ అమ్మాయితో చేయిస్తే నేను నిజంగా లైక్ అప్పుడు ప్రాపర్ డైరెక్టర్ అయినట్టు అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి తనకి యా చెప్పా, ఫస్టే చెప్పా, నాకు నరేషన్ ఇచ్చినప్పుడే చెప్పా.
తనకు చెప్పారా వద్దు మిమ్మల్ని అంటారని? ఏ ఏమన్నారు అప్పుడు, ఏమనుకున్నారు?
నాకు ఒక రోల్ ఇస్తే నేను కంప్లీట్ జస్టిస్ చేస్తాను నాకు తెలుసండి. నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ.
అంతేనా, ఆడెవడో నన్ను వద్దనంటే నేను చూపిస్తా అన్నారా?
<laughs> లేదు లేదు. నేను ఆబ్వియస్‌లీ చేశాక ఆయనే చూస్తాడు అనుకున్నా అంతే.
ఇప్పుడు ఆ సినిమా చూసిన తర్వాత సినిమా చూసిన తర్వాత ఎవరైతే వద్దన్నారో వాళ్ళంతా కూడా మేము రాంగ్ అని ఒప్పుకున్నారు.
అవును.
అసలు ఎర్రకొడేసింది.
ఇంకా ఆ క్యారెక్టర్‌లోకి కూడా ఇన్వాల్వ్ అయిపోయారు బాగా.
అవును అవును అవును.
ఓహ్! రైట్. అండ్ బ్రో చూసుకుంటే అంటే ఒక అంటే హీరో అని అనకూడదు. ఒక మనం ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు దాన్ని హీరో అనక తప్పదు. అరే ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు ఈ రోజుల్లో వస్తున్న మూవీలకి మనం ఈ బ్యాక్‌గ్రౌండ్‌లో వెళ్తున్నాం కదా! సో వర్కౌట్ అవుతది అనిపించిందా మీకు?
హ్మ్. అవుతదనిపించింది. అంటే అన్ని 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 కైండ్స్ ఆఫ్ కథలు ఉండాలి కదా! అట్లా అంటే మనం చేయగలిగిన దాంట్లో, మనకున్న బడ్జెట్స్‌లో లేదంటే మనకున్న అప్రోచ్‌లో మనం చేయగలిగిన దాంట్లో the best చేయాలని ఈ ఈ కైండ్ ఆఫ్ కథ ఎంచుకోవడం జరిగింది. వెళ్తుందండి ఖచ్చితంగా. అంటే మీరన్నట్టు ఇందాకడ రూటెడ్ సినిమాలు లేదా ఈ కైండ్ ఆఫ్ మరీ ఆర్ట్ సినిమా అని కాదు కానీ మా దాంట్లో కూడా కొన్ని మంచి కొంచెం కమర్షియల్‌గా సేల్ అయ్యే ఎలిమెంట్స్ కూడా ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
సో వెళ్తాయి అన్ని రకాల కథలు ఇప్పుడు వెళ్తున్నాయి. ప్రెజెంట్ అయితే గత సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మంచిగానే వెళ్తున్నాయి తెలుగులో కూడా మంచి ఈ రూటెడ్ కథలు. సో ఆ కాన్ఫిడెన్స్తో వెళ్తుంది అనిపించింది.
అండ్ ఇంకోటి ఏంటంటే మేము అన్ని లెక్కలు వేసుకొని తీయలేదండి.
మోస్ట్లీ
ఏదో తీసేయలేదు.
ఆహా, తీసేయాలని కాదు, మంచి సినిమా తీద్దాం, అందరికీ వర్క్ ప్రమోట్ అయ్యేలాగా, అందరి వర్క్ ఎన్హాన్స్ అయ్యేలాగా, అందరికీ వీళ్ళ టీం బాగా చేస్తారు. సో అలాంటి సబ్జెక్ట్, అలాంటి మంచి సినిమా ఫోర్ డేస్లో తీసామండి.
ఇది ఎన్ని డేస్ అయింది షూట్? ఫోర్ డేసా ఇదంతా?
యా, four days four days
four days and four nights ఇంకా.
అంతే.
అంటే ఫోర్ డేస్లో తీసాం, కంప్లీట్ ఫోర్ డేస్లో తీసాం.
సూపర్ అయితే.
విగరస్గా వర్క్షాప్ చేయడం, వర్క్షాప్స్ ప్రీ ప్రొడక్షన్ చేయడం వల్ల ఒక one and half month pre production చేసాం. అండ్ సింక్ సౌండ్తో ఫోర్ డేస్ చేయడం అనేది, మీరు సింక్ సౌండ్ చేసిన ఎవరిని అడిగినా it's highly impossible. Four డేస్లో మేము షూట్ చేసిన లొకేషన్ మొత్తం సినిమా అంతా అవుట్డోర్లోనే ఉంటుంది.
అవును.
సో ఫోర్ డేస్లో చేసామంటే ప్రాపర్ టీమ్ ఉంది, సో ప్రాపర్ ప్రొడ్యూసర్ ఉన్నారు, ఏ క్వశ్చన్ అడగకుండా మేము మాకు ఏం కావాలో అది ఇచ్చిన ప్రొడ్యూసర్ ఉన్నారు యశస్వి వంగ గారు. సో రైట్ టీమ్ ఉంది, రైట్ యాక్టర్స్ ఉన్నారు. సో అందరం కలిపి ప్రీ ప్రొడక్షన్ బాగా చేసి వన్ అండ్ హాఫ్ మంత్ విగరస్గా చేసి then షూట్కి వెళ్ళాం. ప్రతి సీను వర్క్షాప్ చేసాం, ప్రతి సీను షూట్కి వెళ్ళే
వర్క్షాప్ చేయడం వల్ల అక్కడ ఈజీ అయింది అనుకోవచ్చు.
ఈజీ అయింది.
ఓకే.
ప్రతి డైలాగు ముందే వర్క్షాప్లో నేర్చుకున్నదే, లైక్ ఆ స్లాంగ్ ప్రాక్టీస్ కానీ ఇదంతా చేసి వర్క్షాప్కి వెళ్ళడం వల్ల, షూట్కి వెళ్ళడం వల్ల ఫోర్ డేస్లో కంప్లీట్ చేయగలిగాం అంతే.
అండ్ ఇవన్నీ పక్కన పెడితే Niharika గారు, సో ఆవిడని ఎలా అప్రోచ్ అయ్యారు? ఆవిడకి ఎలా నచ్చింది అసలు? ఫస్ట్ ఆవిడ చెప్పేటప్పుడు ఓకే నేను దీన్ని ప్రజెంట్ చేస్తా అనేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
యాక్చువల్లీ Niharika గారు మా హైదరాబాద్లో మేము ఒక ప్రీమియర్ ప్లాన్ చేసాం, I think ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
ఓకే.
ఆ ప్రీమియర్కి వచ్చారు సినిమా చూడడానికి. ఆవిడకి కూడా జస్ట్ పోస్టర్ చూసి వచ్చారు ఆవిడ. ఆవిడకి ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు. అండ్ ఆవిడ ప్రీమియర్కి రావడమే మాకు మాకు బిగ్గెస్ట్ థింగ్, ఎందుకంటే మాకు ఎవరు కాంటాక్ట్స్ లేవు ఇండస్ట్రీలో, ఎవరు తెలియదు మాకు. త్రూ అనదర్ యాక్టర్ Niharika గారు వచ్చారు. సో ఆవిడ సినిమా చూసి ఆవిడకి లిటరల్లీ లైక్ ఆవిడ చాలా నచ్చింది. సినిమా చూసి వెళ్ళిన తర్వాత ఒక పోస్ట్ పెట్టారు, సినిమా చాలా బాగుంది మీరు అందరూ చూడాలి అని చెప్పేసి. మాకు అక్కడితోనే పెద్ద అచీవ్మెంట్.
ఓకే.
ఆవిడ ప్రజెంట్ చేయాలి, ఆవిడ సినిమాని తీసుకోవాలి, ఏ మాకు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఈ లెక్కలు కూడా మాకేం లేవు. ఆవిడకి సినిమా చాలా నచ్చి ఆవిడ సినిమాతో రిజనేట్ అయింది కాబట్టి She wanted like మాకు హెల్ప్ చేయడానికి, ఇంకా సినిమాని ఎదరికి పుష్ చేయడానికి, ఇంకా ఇప్పుడు సినిమా ఎక్కడితో ఆగిపోకుండా ఒక ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి తీసుకెళ్ళడానికి కానీ ఎన్నాటికి సపోర్ట్ కావాలని చెప్పి she presented అస్. అంటే ఆవిడ ప్రజెంట్ చేసి ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి తీసుకెళ్లారు. సో ఇంటర్నా స్వీడన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం, పాలిష్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం, యా ఇండియన్ Independent film ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం.
అవును. చూసాను. స్టార్టింగ్‌లో కూడా పెట్టారు ఇవన్నీ కూడా.
ఇప్పుడు దాదాసాహెబ్ ఫిలిం ఫెస్టివల్, ప్రెస్ట్ దాదాసాహెబ్ అనేది చాలా ఇండియాలో చాలా ప్రెస్టీజియస్ ఫిలిం ఫెస్టివల్, దాంట్లో మనం టాప్ హండ్రెడ్లో ఉన్నాం, అఫీషియల్ నామినేషన్ అయింది. సో రీసెంట్గా సౌత్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో విన్ అయ్యి బెస్ట్ ఫిలిం విన్ అయ్యి లైక్ చిరంజీవి గారి చేతుల్లో అవార్డు తీసుకున్నాం. సో ఇది ఎక్కడ దాకా వచ్చింది అంటే niharika గారి వల్లే. If not for Niharika గారు ఎక్కడుండేదో మాకు తెలీదు. బట్ ఆ మంచి కంటెంట్ ఆవిడ దాకా వెళ్ళడం వల్ల, ఆవిడ ప్రమోట్ చేయడం వల్ల, ఆవిడ ప్రజెంట్ చేయడం వల్ల ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూర్చున్నాం. బేసిక్ సింపుల్ బ్రో, లైక్ మన దగ్గర డైమండ్ డైమండ్ ఉండడం గ్రేట్ కాదు. డైమండ్ ఫుట్పాత్ మీద పెట్టి అమ్మితే దానికి వాల్యూ ఉండదు, డైమండ్ జ్యువెలరీ షాప్లో పెట్టి అమ్మితేనే దానికి వాల్యూ. సో మా దగ్గర మంచి కంటెంట్, జస్ట్ మంచి కంటెంట్ ఉంటే సరిపోదు కదా. అది niharika గారు తీసుకొని niharika గారు ప్రజెంట్ చేయడం వల్ల దానికి ఒక వాల్యూ యాడ్ అయింది. సో ఇవాళ ఆహాలో రిలీజ్ అయింది, ఇంకా మెనీ యూకే అండ్ యూఎస్లో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది, ఇంకా Airtel Xstream, Tata Play Binge, ఇంకా చాలా ఓటీటీల్లో ఉంది. ఇవన్నిటికి కారణం అఫ్కోర్స్ niharika గారు.
యాహ్! అండ్ రైట్ అంటే చిరంజీవి గారు అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా అదొక ఇన్‌స్పిరేషన్. సో, అలాంటి వ్యక్తి ద్వారా మీ ఫిల్మ్‌కి అవార్డ్ వచ్చిందంటే తీసుకుని ఎలా అనిపించింది?
చాలా హై మూమెంట్ అండి అది అసలు. That is the highest moment that happened to me particularly in Saagu. అసలు మావాడు ఫోన్ చేసి చిరంజీవి గారు అవార్డు ఇచ్చారా, చిరంజీవి గారు మనకి బెస్ట్ ఫిల్మ్ అవార్డు ఇచ్చారా అది ఇది అని చెప్తుంటే అసలు మంచి హై ఉంది అసలు. అంటే we never expected అనమాట. మేము niharika గారినే ఎక్స్పెక్ట్ చేయలేదు, అదే మాకు అయిన పెద్ద బూన్ అని మేము ఫీల్ అవుతుంటే అసలు చెర్రీ ఆన్ the top లాగా చిరంజీవి గారు అవార్డు ప్రజెంట్ చేయడం అనేది ఇంకా highest peak of the mountain. చాలా బాగా హై వచ్చింది నాకు.
సూపర్. అండ్ niharika గారు చూసుకుంటే అంటే యంగ్ టాలెంట్‌ని ఎక్కడున్నా ఈ మధ్యన ఆవిడ బాగా గుర్తిస్తారు. చాలా వరకు చూసాను. అండ్ మీ ఫిల్మ్‌ని కూడా ఆవిడ చూడడం అండ్ ఆహ్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. megafamily నుండి వచ్చిన అమ్మాయి.
అవును.
సో, మీ మీ సినిమాని ప్రెజెంట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
I feel so blessed అండి. అసలు niharika గారు చూసారన్నదే నిజ చెప్పాలంటే నిజంగానే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అది. అండ్ megafamily నుంచి అందరూ చూస్తున్నారు మా ఫిల్మ్ అంటే అసలు చాలా హ్యాపీగా ఉంది. We are forever గ్రేట్ఫుల్ అసలు ఆ అమ్మకి.
Sushmita గారు status పెట్టారు. సుష్మిత గారు సుష్మిత గారు సుష్మిత కొణిదెల
niharika గారి దగ్గరికెళ్ళిందంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయినట్టే ఇంక అక్కడ.
ఇంకా ఫ్యామిలీ మొత్తం ఓకే చూసారు, megafamily
అంతే కదా.
ఆ!
చూసింది మా ఫిల్మ్. యా యా
niharika అంత ఈజీగా ఎవరిని ఒప్పుకోదు కదా! ఏంటి ఇది అనేది చూస్తారు.
అవునండి.
చాలు.
చాలా
సో మీరు బిఫోర్ ఏం చేశారా?
యా, బిఫోర్ నేను చేశానండి. కృష్ణ వృంద విహారీ ఒక మూవీ చేశాను.
ఓకే.
నాగశౌర్య గారికి మరుదలు రోల్ చేస్తుంటే. అండ్ కొన్ని యా యూట్యూబ్ ఎక్కువ చేశాను నేను. డియర్ కామ్రేడ్ చేశాను, అంటే విజయ్ దే- అలా అలా.
అలా అలా. సో ఇప్పుడు ప్రాజెక్ట్ నెక్స్ట్ ఏమైనా బిగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ఒక మూవీ సైన్ చేశాను, అది it is going to start.
అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా తెలుగు అమ్మాయిలే రండి, తెలుగు అమ్మాయి అని తెలుసు మీకు ఆల్రెడీ.
అవును.
అల్లు అర్జునే కాదు అందరు కూడా అదే డైలాగ్ చెప్తున్నారు.
Yeah,
so as a Telugu అమ్మాయికి ఎలా అనిపిస్తుంది? ఒక అంటే కొన్ని రోజుల క్రితం ఎలా ఉండేదంటే తెలుగు అమ్మాయిలకి సపోర్ట్ లేదు, బొంబాయి నుండో లేకపోతే అక్కడి నుండో వచ్చిన వాళ్ళకే తప్ప అని చాలా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు రోల్ రివర్స్ అయిందనమాట. So how do you feel?
it is all about talent అండి. తెలుగు అనే కాదు, టాలెంట్ ఉంటే ఎవరైనా ముందుకెళ్తారు, నా ఇన్ my opinion అది. So yeah, I I'm so happy at least ఇప్పుడైనా తెలుగు యాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
అంటే టాలెంట్తో పాటు కూడా కొంచెం
మాకు ఆ సపోర్ట్ కావాలి కంపల్సరీ, ఎందుకంటే మాకు చాలా టాలెంట్ ఉంది, బట్ వేరే హీరోయిన్స్ని వేరే లైక్ నార్త్ నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తుంటే మేము ఇలానే ఉండిపోవాల్సి వస్తుంది. బట్ యా, ఎంకరేజ్ చేయడం వల్ల we feel so happy and blessed.
So ఇంకేం బ్రో, ఫైనల్గా మీ మూవీ అయితే అంటే ఒక థియేటర్కి ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలనిపిస్తుంది, ప్రతి ఒక్క డ్రీమ్ అది. సో అంటే ఇంత మంచి మూవీ తీశారు, ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి థియేటర్కి ఇస్తే బాగుండు అని ఏమైనా
అంటే కొన్ని కథలు కొన్నిలాగే చెప్పాలి.
కొన్నాటికి పరిమితం అంటారా?
ఈ కథ ఇంతవరకే చెప్పాలి. చాలా మంది సినిమా చూసి ఇంకొంచెం ఉంటే బాగుండు, చాలా మేజర్ మంది చెప్పేది ఏంటంటే జనరల్ వెరీ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్, cinema ఎప్పుడైపోతే బాగుండరా అనుకునే వాళ్ళు చాలా మంది.
ఇంకొంచెం ఉంటే బాగుండని చాలా మంది అన్నారు.
అవును.
సినిమా ఇంకా ఉంటే బాగుండు, ఇంకా కూర్చొని చూడాలంది, ఇంకా క్యారెక్టర్స్ చూడాలంది అంటే వెరీ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్. చాలా మంది చూసిన ప్రతి వాళ్ళు అదే అంటున్నారు. బట్ ఈ సినిమా అక్కడ వరకే చెప్పాలి, ఆ కథ అక్కడ వరకే చెప్పాలి, అంతే.
సో అంతే. సో నెక్స్ట్ థియేటర్కి వెళ్ళే అవకాశం ఉందా?
అదే మా డ్రీమ్ కదండి.
యా,
పెడతారా? వీళ్ళిద్దరిని పెడతారా?
అంటే ఫ్యూచర్లో కలిసి వర్క్ చేస్తాం పక్కా. యా,
అంటే కంటిన్యూ వీళ్ళతోనే అంటే కొత్తదనం కోరుకుంటారు కదా ప్రతి డైరెక్టర్ అంటారు.
స్టోరీకి సెట్ అవ్వాలి కదా ఇప్పుడు.
ఓకే, చూసారా, నెక్స్ట్ ఉంటారని చెప్తారు ఇండైరెక్ట్గా.
ఆ ఈ స్టోరీకి వీళ్ళిద్దరు సెట్ అయ్యారు.
స్టోరీకి సెట్ అయితే ఓకే,
సో మీరు కూడా ఓకే, స్టోరీ వర్క్ సెట్ అయితే ఓకే, లేదంటే ఇంకోటి చేసుకోండి అంటారు.
స్టోరీకి సెట్ అవ్వాలి at the end of the day అంతే.
సో ఈ మధ్యకాలంలో వచ్చిన మూవీస్ చాలా బిగ్గెస్ట్ హిట్ అయిన హనుమాన్ అవ్వచ్చు, చాలా చాలా మూవీస్ అనమాట. ఆ అంటే డీజే టిల్లు, హనుమాన్ ఇవన్నీ చూసుకుంటే ఇంకా చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేదు అని
లేదు. అవును అవును అవును
అవును.
అనుకుంటారు.
అవును.
బట్ ఎక్కడో చిన్న లోటు ఉన్నట్టు అనిపిస్తుంది. సో అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా మీరు?
బేసికల్లీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇండ మేము మాకు ఇండస్ట్రీ ఏం తెలీదు. ఫస్ట్ టైం వస్తున్నాం ఇక్కడ హైదరాబాద్ రావడమే మాకు ఫస్ట్ టైం లాగా.
ఓకే.
ఏదో పని మీద వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం. మేము సినిమా సినిమా పని మీద హైదరాబాద్ రావడం ఇదే ఫస్ట్ టైం. మేము కూడా బయట ఉన్నప్పుడు ఇండస్ట్రీలో సపోర్ట్ చేయరు, ఇండస్ట్రీలో సెల్ఫ్ సెల్ఫిష్ పీపుల్ ఉంటారు ఇలా. కానీ ఇక్కడంతా రివర్స్ అండి. ఇప్పుడు Niharika గారు మా మా ముక్కు మొక్కలు కూడా తెలియదు.
ఆవిడ మా సినిమా చూసి ఇక్కడ వరకు తీసుకురావడం ఏంటి బేసికలీ అంటే జనరల్గా బయట లేదు ఆవిడకి మాకు అసలు ఇప్పుడు దీనికి ముందు అసలు ఏ రోజు మాట్లాడుకుంది లేదు, మాకు గురించి తెలియదు, మేమంటూ ఒకళ్ళు రాజమండ్రిలో ఉన్నామని కూడా ఆవిడకి తెలియదు.
ఎవరి త్రూ ద్వారా కూడా ఇప్పుడు వెళ్ళలేదు.
సో ఇంత గ్యాప్ ఉంది మా మధ్య. అలాంటిది ఆవిడ సినిమా చూ సినిమా బాగుంటే అందరూ సపోర్ట్ చేస్తారు, సినిమా బాగుండాలి అంతే.
అదే.
అందరికీ సినిమా అంటే పిచ్చే, ఎందుకంటే అందరూ సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఉన్నాం, సినిమాల కోసం ఉన్నాం. సో సినిమా బాగుంటే అందరూ వస్తారు, సినిమాయే తెచ్చుకుంటారు అందరినీ. అండ్ ఇక్కడ సపోర్ట్ చేసేవాళ్ళు అంటే బయట నుంచి మాట్లాడుకునే వాళ్ళు ఎక్కువ, కానీ అంటే నేను పర్సనల్గా ఎంత షార్ట్ పీరియడ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిందంటే వెరీ సపోర్టివ్ పీపుల్ ఉన్నారు. ఇఫ్ మన దగ్గర రైట్ కంటెంట్ ఉండి మనం రైట్ పీపుల్ అయితే there are many right people are there to guide us. అలాగే niharika గారు ఇప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తున్నారు.
సూపర్. అండ్ రైట్, me before ఏమైనా ఉన్నాయా బ్రో?
ఆ! మేము ఇప్పటివరకు షార్ట్ ఫిల్మ్సేనండి. ఇండిపెండెంట్ ఫిల్మ్స్ ఇంతకుముందు ఇలానే ఇండిపెండెంట్ ఫిల్మ్స్, షార్ట్ ఫిల్మ్స్ చాలా చేసాం. From past seven eight years నుంచి ఇదే ఇదిలో ఉన్నాం.
సూపర్.
ఫస్ట్ కొంచెం అన్ని క్రాఫ్ట్స్ మీద మాకు కొంచెం యాక్టింగ్‌లో నాకు గాని, డైరెక్షన్, రైటింగ్‌లో ఆయనకి గాని, రిమైనింగ్ అన్ని క్రాఫ్ట్స్‌లో కూడా మేము ఒక్కొక్కటి నేర్చుకుంటూ కాలేజ్ డేస్ నుంచి మేము ఒకే కాలేజు, ఒకే స్కూల్, ఇంటర్ డేస్ నుంచి మొదలుపెట్టాం మేము షార్ట్ ఫిల్మ్స్ చేయడం.
ఓకే.
ఆహ్, ఫస్ట్ ఐఫోన్ సెవెన్‌తో మొదలుపెట్టాం.
అన్నింటి కష్టాలు వచ్చాయి.
అప్పటి నుంచి కష్టాలు కాదు కానీ నేర్చుకున్నాం అంతే.
Fun fun
అప్పుడు ఆ ఫన్నే యాక్చువల్లీ
we never
experience అది.
ఎప్పుడూ ఫన్నే.
అంటే స్ట్రగుల్ లేదు అంటే చెప్పడం కానీ ఈ ప్రాసెస్ని చాలా ఎంజాయ్ చేసాం.
ప్రాసెస్ ఆ! ఎంజాయ్ చేసాం. అంటే ఒక్కోసారి మేము ఆహ్, ఆ!
నాకు ఇది లేకపోతే తెలియదు.
కదా! ఒక్కోసారి మేము షార్ట్ డివిజన్ గురించి విన్నాం అప్పుడెప్పుడో four five years back. Shot division చేసేయాలి. స్టోరీ బోర్డింగ్ విన్నాం. స్టోరీ బోర్డింగ్ చేసేయాలి. స్టోరీ బోర్డింగ్ అంటే మా ఫ్రెండ్ దిగ్విజయ్ అని ఒక అతను ఉంటాడు. అతను కూర్చోబెట్టి ఏం చేసుకోవాలి. షార్ట్ డివిజన్ అంటే ఒకటి, లైటింగ్ అంటే ఎలా అన్నా లైటింగ్‌లు రెడ్ లైటింగ్ వాడితే ఎలా వస్తాయంట ఫ్రేమ్‌లు ఇట్లా. అంటే ప్రతిదీ నేర్చుకుంటూ ఎక్స్‌పీరియన్స్ చేసుకుంటూ ఆ!
లెర్న్ లెర్న్ లెర్న్.
లెర్నింగే ఇంకా. ఒక సెవెన్, ఎయిట్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటూనే ఉన్నాం. అన్ని క్రాఫ్ట్స్ ప్రాపర్‌గా ఆహ్, ఆథరైజ్డ్ ప్రొఫెషనల్స్‌కి హ్యాండ్ ఆహ్, హ్యాండిల్ చేసి ఒక ప్రాపర్‌గా చేసిన ఒక వన్ అవర్ ఓటీటీ ఫిల్మ్ ఇదే ఫస్ట్. అంతే ఇంతకుముందు వర్క్ అంతా ఓటీటీ వరకే. ఇదొకటి నేను పర్సనల్‌గా అయితే నెక్స్ట్ ఒక సీరీస్ చేస్తున్నాను. ఆహ్, చాయ్ బిస్కెట్ వాళ్ళతో. అందులో చాలా మంచి రోల్ అది కూడా ఒక గోదావరి కుర్రోడు రోలే అది కూడా. చాలా మంచి రోల్. అది కూడా తర్వాత చాలా మంచి పేరు తెస్తది అనుకుంటున్నాను. అదొకటి, ఇదొకటి అండ్ చిన్న చిన్న సినిమాల్లో చిన్న చిన్న రోల్స్. ఇంకా ఆడిషన్స్ ఇస్తున్నా.
అంటే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు ఇవన్నీ చేశారు కదా. జనరల్గా మనకి షార్ట్ ఫిల్మ్లు, వెబ్ సిరీస్లు అంటే ఇన్ఫినిటమ్ లేదా తమడా మీడియా ఎక్కువ గుర్తొస్తుంది.
అవునవునవును.
సో దాంట్లోకి వెళ్తే దాని ద్వారా మనం మూవీస్లోకి మంచి ఛాన్స్ వస్తుందని ఇప్పుడు అనుకుంటారా?
ఎళ్ళొచ్చండి. అంటే ఆహ్, అంటే నా దృష్టిలో ఏంటంటే యాక్టింగ్ ఎక్కడన్నా యాక్టింగే పాపం. నేను కూడా ఇన్ఫినిటమ్ యాక్టర్స్‌లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. నాకేంటంటే నాకు నేను అది చేయలేనేమో. <smacks lips> నేను అది చేయలేను. వాళ్ళు పాపం రోజు పోతున్నా అది కష్టప సీరీస్‌ల మీద సీరీస్‌లు మంత్లీ పది ఎపిసోడ్‌లు, ఇరవై ఎపిసోడ్‌లు ఆ వెబ్ సీరీస్‌ది నేను చేయలేనేమో. అక్కడ నా యాక్టింగ్ నాది కాదేమో. నాకేంటంటే ఎప్పుడు ప్రాపర్ ఆడిషన్స్‌కెళ్ళి రోల్స్ సినిమా నా టార్గెట్ ఎప్పుడు కూడా.
Comfort zone.
ఆహ్, కంఫర్ట్ జోన్ అని కాదు. వాళ్ళు కూడా పాపం చాలా అన్‌కంఫర్టబుల్‌గానే ఉంటారు. నాకు ఆళ్ళ యాక్టర్స్ తెలుసు కదా!
నాది అది కాదేమో అన్న ఫీలింగ్ అంతే. అంతే. నేను ఫస్ట్ నుంచి కూడా నేను థియేటర్ థియేటర్ అన్న ఇదిలోనే మేము నేర్చుకుందాము, ఒక యూట్యూబ్ వర్క్ స్పేస్ ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్లో అనుకున్నాం.
ఎలా వచ్చింది ఈ యాక్టింగ్ పిచ్ అనేది? జనరల్గా మన సైడ్ ఏదో ఒక ఒకటి చూసి గుర్తుపెట్టుకుంటాం కదా.
<laughs> అంటే నాకు అలా కాదండి, నాకు ఓవర్ the period వచ్చింది. ఫస్ట్లో గుర్తుందా మనం అక్కడ గోదావరి దగ్గర కూర్చొని ఆ షార్ట్ ఫిల్మ్ తీసేద్దాం, నేను యాక్టర్ నువ్వు డైరెక్టర్ అనుకున్నాం చిన్నపిల్లలాగా, ఇంటర్ సెకండ్ ఇయర్ ఎప్పుడు. ఆ తర్వాత చెప్పినట్టే లెర్నింగ్ చేసుకుంటూ ప్రాసెస్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఓవర్ the period develop అయిపోయింది, చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అయిపోయింది ఆ డిజైర్ అనేది నాకు. ఇంజనీరింగ్లో అనుకోవచ్చు, engineering second year third year నుంచే చాలా స్ట్రాంగ్గా ఆ డిజైర్ ఫిక్స్ అయిపోయింది మైండ్లో. అంటే ఒక కథ ఒక ఇదని కాదు కానీ ప్రతిదీ ఇన్స్పైరింగ్ నాకు. చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉన్నాయి, ప్రతి యాక్టర్వి ఫాలో అవుతాను, ప్రతి సినిమాలు చూసుకుంటాను. సో అట్లా ఒక ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్ రాజు చూసిన తర్వాత డిసైడ్ అయిపోయాను రన్ వదిలేసానని లేదు, కానీ ఓవర్ the period అందరి దగ్గర నుంచి అలా ఇన్స్పైర్ అయికుంటూ నేర్చుకుంటూ.
సూపర్. అండ్ హారిక గారు, అంటే మీ స్టడీస్ ఏంటి అయ్యారు?
నేను బీఎస్సీ కంప్యూటర్స్ చేశానండి.
అవునా? అంటే స్టడీస్ ఎక్కువ చదువుకున్నప్పుడు మరి యాక్టింగ్ వైపు అప్పుడే ఇంట్రెస్టా?
ఆ! నేను సేమ్ ఇంటర్‌లో ఉన్నప్పటి నుంచి నేను ఫస్ట్ నా ఫ్రెండ్స్ ఎవరో షార్ట్ ఫిల్మ్ తీస్తే నేను అలా వచ్చా అనమాట. Maybe around twenty sixteen or something అప్పుడు. అప్పటి నుంచి నేను ఈ ఇండస్ట్రీలోనే ఉన్నా. అప్పటి నుంచి ఇంక నేను షార్ట్ ఫిలిమ్స్, మ్యూజిక్ ఆల్బమ్స్ ఇలాంటివి చేస్తూ ఉన్నా. సో, ఇంకా ఓకే, యూట్యూబ్ కొంచెం పక్కన పెట్టి థియేటర్స్‌కి వద్దాం అని చెప్పి ఇటు సైడ్ వస్తున్నా.
ఇంట్లో సపోర్టా? అంటే జనరల్గా చూసుకు
ఆ! యాక్చువల్లీ నేను ఈ ఫీల్డ్‌లో ఉన్నదే మా మదర్ వల్ల అండి. తను చేయలేకపోయారు. She loves to see me on screen.
okay.
తన వల్లనే నేను నేను ఇంకా ఎక్కువ ఆడిషన్స్ ఇవ్వడం, తను నన్ను పుష్ చేస్తూ ఉంటారు.
సూపర్. మీ
వెళ్ళు, చెయ్యి, లే- ఎందుకు పడుకుంటున్నావు, లేవు లేవు అని. సో తనే.
జనరల్గా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఆ నలుగురు అంటూ ఉంటారంట, ఎక్కడున్నారో తెలియదు కానీ ఆ నలుగురు ఏమనుకుంటారు, ఆ నలుగురు అనేది.
అవును. <laughs>
ఆ నలుగురు మీకు తగిలారు అక్కడ?
హ్మ్. నేను పెద్ద పట్టించుకోనండి.
<laughs> ఓకే. అంటే పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే తగులుదురేమో, బట్ మీకు పేరెంట్స్ సపోర్ట్
మొత్తం. ఆ! తగలచ్చు. కానీ ఆ, నేను అంత పట్టించుకోలే ఇప్పుడు వరకు.
అంటే ఇప్పుడు జనరల్గా ఇరుగు పొరుగు అనుకుంటారు కదా, స్టడీస్ బాగా చదివింది, జాబ్ చేసుకుని చబ్బ పెళ్లి చేసుకోకుండా ఏమొచ్చింది?
ఎవరు దొరక అలా తగలలేదు. ఆ! అంటూ రిలేటివ్స్ అంటేనే దానికి కదా ఉండేది. సో అంటూ ఉంటారు. కానీ మమ్మీ ఎక్కువ మేనేజ్ చేస్తారు మొత్తం.
ఓకే, అలా ఉంటే పర్లే, ఇంకా ఇంటి పెద్ద వేసేసుకుంటారు.
<chuckles>
సో అంటే ఇది పర్సనల్ క్వశ్చన్. జనరల్గా ఇండస్ట్రీ అంటే గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, బట్ ఎక్కువగా పోర్ట్రేట్ అయ్యేది బ్యాడ్.
యాహ్! యాహ్! హ్మ్. అవును.
సో అమ్మాయిల విషయాలు, సో అంటే ఈ కమిట్మెంట్ అనే విషయం, లేకపోతే కాస్టింగ్ అనే విషయం ఇలా ఉంటుంది.
హ్మ్. యాహ్! యాహ్!
సో అలాంటివి మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా, లేకపోతే ఎవరినైనా తెలుసుకున్నారా ఇలాంటివి ఉంటాయి ఇలాంటి దగ్గర ఈ దగ్గర ఎలా?
ఆ! అంటే మామూలు రెండు మూడు వచ్చాయండి. బట్ ఆ టైంలోనే నేను కొంచెం ఎక్కువ గ్యాప్ తీసేసుకున్నా. ఓకే, ఎందుకులే మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకుందాము అని చెప్పి. But yeah! తర్వాత మళ్ళీ నాకు మంచి టీమ్ చాలామంది దొరికారు అండ్ తినతో మేము చేశాను. ఓకే. అండ్ then అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
హ్మ్.
ఏ ఫీల్డ్ అయినా ఉంటది యాక్చువల్లీ ఇది.
ఎ ఎందుకిలా అడిగానంటే ఆల్రెడీ కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ అమ్మాయిలు కూడా ఒకటి రెండు సార్లు వెళ్ళి అలాంటి ఫేస్ చేసిన తర్వాత ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయిన రోజులు చాలా ఉన్నాయి.
అది అంటే the way we deal with it అంతే.
హ్మ్.
It it depends on that. మనం ఎలా అయితే డీల్ చేసి దాన్ని మనం ఓవర్‌కమ్ చేయాలో దాన్ని బట్టి మనం ఇందులో ఉండాలో లేదా తప్పుకోవాలో అన్నది ఇంకా మనమే డిపెండ్ అయి ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ ఫీల్డ్‌లో అయినా కమిట్మెంట్ ఇష్యూ ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
ఇదొక్కటే అని కాదు.
అవును. అవును. కాకపోతే ఇది కొంచెం అందరికీ హ్మ్.
సో యాహ్! ఆ! మనం డీల్ చేసే దాన్ని బట్టి ఉంటది అంతే.
సో, మీరు అంటే ఇప్పటి వరకు చేసిన రోల్స్ అవన్నీ పక్కన పెడితే లైఫ్‌లో ఇలాంటి రోల్ చేస్తే బావుండురా! అబ్బా! వస్తే బావుండు అనుకునేదేదైనా ఉందా?
ఏ నాకు డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేయడం ఇష్టం అండి.
హ్మ్.
ఏ రోల్ ఇచ్చినా పర్లేదు. బట్ దానికి ప్రామినెన్స్ ఉండాలి. ఓకే. తిను చాలా బాగా చేసింది. ఆ ఒక్క టాక్ ఉంటే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు.
హ్మ్. సో, రోల్‌తో సంబంధం లేదు.
రోల్‌తో సంబంధం లే.
యాక్టింగ్‌తో సంబంధం ఇక్కడ.
యాక్టి యాక్టింగ్ ఇంకా మొత్తం. యాక్టింగ్, యాక్టింగ్ అంతే.
సో, ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో అంటే ఎవరు చెప్తారు?
ప్రభాస్.
అబ్బా! అబ్బా!
<chuckles> చాలా ఇష్టం ఆయన నాకు.
<chuckles> ఆ! ప్రభాస్ అనగానే బ్లష్ అయిపోతాం.
<laughs>
ఫేస్‌లో స్మైల్ ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభాస్‌లో బెస్ట్ మూవీ అంటే?
డార్లింగ్ నాకిష్టం.
డార్లింగ్.
హ్మ్.
డార్లింగ్ కా డార్లింగే.
డార్లింగ్.
సో, అంటే అప్పటి నుండి చూసుకుంటే ప్రభాస్‌కి ఇంకా తగ్గలేదులే.
ఎన్ని ఫోటోస్ నా బుక్ నిండా ఫోటోస్ అంటిస్తున్నాను. ప్రభాస్, కాజల్ వీళ్ళిద్దరు నాకు చాలా ఇష్టం.
అవునా? కొ కొత్తదొచ్చింది కంటెంట్ చూసింది.
పిచ్చి నాకు.
ప్రభాస్ కాజల్ అంట. ఇన్ని రోజులు ప్రభాస్ అనుష్క అనుకున్నాం మనం.
<laughs>
So, right. Thank you so much and wish you all the best.
Thank you. Thank you so much.
Valuable time ఇచ్చారు. అండ్ మంచిగా థియేటర్ వరకు ఇంకా నెక్స్ట్ మూవీ వెళ్ళాలి. మళ్ళీ నేను ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you. Yeah!
Entire time wish you all the best.
Thank you
Thank you so much.
So, right guys, చూశారు కదా!
so much.
ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.